Right, breaking news చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రామలింగేశ్వర ఆలయంలో దొంగతనం ఘటనలో హిందూ సంఘాలు ధర్నా చేస్తారనే ప్రచారంతో భారీగా అక్కడ పోలీసులు మోహరించిన దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే ఇదే నేపథ్యంలో గుడి ఆవరణలో భారీగా బారికేడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులు దొంగతనానికి పాల్పడ్డ వారిని పట్టుకుని ఉదయం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్. అయితే దేవాలయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు భక్తులు. బజరంగ్ దళ్ కార్యకర్తలు వస్తున్నారనే నేపథ్యంలో ఇప్పుడు భారీగా పోలీసులు మోహరించారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ఈ నేపథ్యంలో మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్లకు కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి డీసీపీ వెల్లడించారు.
అంటే 9వ తారీఖు మార్చి నెల రోజున జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని Gandhinagar ఏరియాలో ఒక శివాలయంలో దొంగతనం జరిగినట్టుగా మా జీడిమెట్ల పోలీస్కి డయల్ 100 కాల్ రావడం జరిగింది. దాన్ని సిపి గారి ఆదేశాల మేరకు ఇమ్మీడియట్గా టీమ్స్ ఏర్పాటు చేసి డిఐ జీడిమెట్ల, అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్, ఎస్ఓటి సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా 10 టీములు ఏర్పాటు చేసి ఇమ్మీడియట్గా అఫెండర్లని ఒక 12 గంటల లోపల పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని వాళ్ళు దొంగిలించిన సొమ్మంతా కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ దేవస్థానంలో నాగపడిగ, కలశం, శటగోపం, ఒక విగ్రహం, దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా వీళ్ళు దొంగిలించడం జరిగింది. దీనంతా కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ దొంగిలించిన సొమ్మంతా మన పోలీసు వారు రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద section 196, 298, 299, 331 sub section 4, 305 BNS కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. దీనికి 14 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది ఈ సెక్షన్లకు. సో వీళ్ళని ఈరోజు ఇమీడియట్ గా రిమాండ్కి పంపిస్తా ఉన్నాము. సో ఈ కేసులో వీళ్ళని చూస్తే వీళ్ళు గాంజా అదేవిధంగా మత్తు పదార్థాలకు లోనై ఈ దొంగతనం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. వీళ్ళు గతంలో కూడా 1-2 కేసుల్లో ఉన్నారు. Attempt murder and property offence కేసుల్లో ఉన్నారు. సో వీళ్ళని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన DI Jeedimetla, CCS CI Raju, SOT police అందరికీ కూడా మా జీడిమెట్ల పిఎస్ స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు. Thank you.
sir, వీళ్ళు ఎక్కడ వారు? ఇలాంటి పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఇలాంటివి పునరావృతం కాకుండా తప్పకుండా మేము పెట్రోలింగ్ చేయడం కానీ, అన్ని రిలీజియస్ ప్లేసుల్లో సీసీ కెమెరాస్ పెట్టించడం కానీ, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసినట్టయితే మనం 4 నెలల క్రితమే ఆర్గనైజర్స్ తో మాట్లాడి, ఆ టెంపుల్ కమిటీతో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. 10 సీసీ కెమెరాలు ఉన్నాయి. అవి మనకి ఈ అఫెన్స్ ఛేదించడంలో చాలా హెల్ప్ఫుల్ గా ఉన్నాయి. Thank you.